హాయ్ ఫ్రెండ్, ఈ బండికి రాజస్థాన్ మోడల్ బంపర్ వేసామండి. ఇది ఎదర బంపర్ వచ్చేసి రాజస్థాన్ మోడల్. ఈ బంపర్ కూడా మేము ఏంటంటే నాలుగు అంగుళాల స్కేర్ పైప్లో తయారు చేసేస్తామండి. నాలుగు అంగుళాలు రెక్టాంగిల్ పైప్ ఉండిద్దిగా, దాంట్లోనే చేస్తాము. ఈ బంపర్ ఏంటంటే బాగుండిద్ది. ఈ కంపెనీతో వచ్చిన బాడీ మొత్తం తీసేసామండి. దీనికి ఆ బాడీ మొత్తం తీసేసి మన కింద ప్లాట్ఫామ్ రేక్ వేసేసి, మన డివైడర్ రేక్ వచ్చింది కదా, ఆ డివైడర్ రేక్ వేసామండి. కింద ఛానల్స్ వేసేసి నాలుగు అంగుళాల ఛానల్ వేసాను. వేసి కింద ప్లాట్ఫామ్ డివైడర్ రేక్ వేసి సైడ్ ఏమో ఫోర్టీన్ కేజీ షీట్ వేసానండి. ప్లెయిన్ షీట్ వేయించుకున్నాడు. వెనకాల కూడా పెద్ద డోర్ వేసాను. ఈ బర్రెగొడ్లు ట్రాన్స్పోర్ట్ చేస్తారంట వీళ్ళు ఎక్కువ. ఈ బర్రెగొడ్లకి బాగుండిద్దని ఇలా చేయించుకున్నారు వీళ్ళు. హెవీగా మొత్తం హెవీగా చేశానండి. కింద మొత్తం డివైడర్ రేకు, నాలుగు అంగుళాల ఛానల్, సైడ్ వచ్చేసి ఫోర్టీన్ కేజీ షీట్ అనమాట. ఫోర్టీన్ కేజీ షీటు వెనకాల వచ్చేసి ఛానల్ నాలుగు అంగుళాల ఛానల్ చివర. ఈ యాంగిలర్ మొత్తం రెండు అంగుళాల యాంగిలర్ అండి. అది బండి మాత్రం స్ట్రాంగ్ అయిపోయిందండి. కొంచెం పొడుగు లాంగ్ కూడా పెంచాను, కొద్దిగా లాంగ్ పెంచి చేశాను అనమాట. మొత్తం కట్టి పెయింటింగు, స్టిక్కరింగు ఇవన్నీ నీట్గా చేసి ఇచ్చాను. అది తెచ్చుకోండి ఫ్రెండ్, వర్క్ అయితే నీట్గా చేసి పెడదాం. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ చేద్దాం, హెవీగా చేసిస్తాను, తెచ్చుకోండి ఫ్రెండ్. మొత్తం రాజస్థాన్ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. ఏమంటే ఆర్డర్లు ఉంటే చెప్పండి, పంపిస్తాను. Thank you my friend.
hi అన్న, ఏ ఊరు మీది?
మాది కోసూరు పక్కన ఆవులవారిపాలెం అన్న.
ఎప్పుడు వచ్చారన్న?
వచ్చి టూ డేస్ అవుతుందన్న.
ఇంకా పని అంతా ఎట్లా ఉందన్న?
పని బాగుందన్న.
ఇంకా
మనకి నచ్చినట్టు చేశారు, ఇబ్బంది ఏం లేదు. మీరు చేయించుకోవాలనుకున్నా కూడా చేయించుకోవచ్చు ఫ్రెండ్స్.
మీరు హ్యాపీయే కదన్నా?
హ్యాపీ.
ఏమేమి చేయించుకున్నారు మీరు?
మనది వెనక బాడీ అన్న, బాడీ, బంపరు, స్టిక్కరింగు, కట్టలు, ఎలిజ్మెంటు.
వర్కర్స్ మీతో ఎట్లా రెస్పాన్స్ అయ్యారు?
వర్కర్స్ కూడా బాగానే ఉన్నారు అన్న, ఇబ్బంది ఏం లేదు, బాగా చూసుకుంటారు.
మెటీరియల్ క్వాలిటీ కానీ అంత బాగా?
క్వాలిటీ, మెటీరియల్ క్వాలిటీ కూడా బాగానే ఉంది.
మీరు హ్యాపీయే కదన్నా?
హ్యాపీ.
ఇంకా నచ్చినట్టు చేశారు కదా, మళ్ళీ రావాలనుకుంటున్నారా?
నచ్చినట్టు చేశారు, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ వస్తాయి, ఇంకో రెండు మూడు బండ్లు ఉన్నాయి మావి, వస్తాయి కూడా.
ఓకే అన్న, మీరేం చేస్తారన్న?
మేము బరిగొడ్లు తిప్పుతాం అన్న.
ఓకే, మీ కంఫర్ట్గానే ఉంటుంది ఇక్కడ?
కంఫర్ట్గానే ఉంటుంది.
ఓకే.